Welcome to Telugu News 9. సిద్ధం సభ ప్రాంగణం చేరక ముందే వెనుతిరిగిన బస్సులు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఎన్నికల వేళ శంకరావం సిద్ధం సభ నిర్వహించారు. ఈ సభకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి కర్నూలు నుండి బస్సు యాత్ర చేస్తూ కోడుమూరు, వేముగోడు, కైరవాడి, పుట్టపాసం, గోనెగండ్ల మీదుగా సాగింది. కార్యకర్తలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. ఎమ్మిగనూరులో ఏర్పాటు చేసిన సిద్ధం సభకు 4 గంటలకు 5 గంటల సమయం మధ్యలో సభ ప్రారంభం కావాల్సి ఉండగా, సీఎం బస్సు యాత్ర వలన ఎక్కడి వాహనాలు అక్కడే స్తంభించిపోవడంతో తీవ్రమైన ట్రాఫిక్ నెలకొంది. సిద్ధం సభకు చేరుకోవాల్సిన బస్సులు సభ ప్రారంభం కాకముందే పదుల సంఖ్యలో వెనుదిరిగి వెళుతున్న సిద్ధం సభ బస్సుల దృశ్యాలు. తెలుగు న్యూస్ 9తో జర్నలిస్ట్ సురేష్.